ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. ఓం నమో శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Kama Mohini mantram ప్రతిష్టం ఏకమూల కర్మం దండనం స్త్రీ ఏకవచనం సంపూర్ణం ఏకం విమోహం పరిమూలం దండనం ఘటనం మూలకంఠనం పుష్పం రూపం లౌత్యం కరిష్యే దేవం యోగం పద్మకరణం నేత్రవారణం కరిష్యే. ఏకం కన్విష్టం స్త్రీ కామం ఏక ధ్రువిక మంత్రం స్త్రీ పురుషం కర్వశం పాదం ఏకగ్రహణ మంత్రం. మీరు ఎంతటి మొండి వారి స్త్రీ అయినా కూడా పర్వాలేదమ్మా, మీకు వశం సంపూర్ణ విమోహం చేస్తాను, పరిపూర్ణం ఏకవచనం చేస్తాను. కలహమైన విడిపోయినా దూరం ఉన్నా కూడా మీకు స్వాధీనం చేస్తానమ్మా. గురువుగారిని సంప్రదించండి. ఏకమూలం పరిపూర్ణం కన్విష్టం మూలకంఠనం యాగం చేస్తాను. గొడవపడి విడిపోయినా కూడా మీ దగ్గర రప్పిస్తానమ్మా. ఏకం కన్విష్టం పరిపూర్ణం స్వాధీన మంత్రం అమ్మా ఇది. గురువుగారిని సంప్రదించండి. నమో శ్రీ మాత్రే నమో.